Bharat టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేరాల నియంత్రణకు పోలీసు శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు నాయుడుపేట అర్బన్ సిఐ బాబీ తెలిపారు. నాయుడుపేట పట్టణంలోని ఎన్ఎస్ఆర్ కాలనీలో డీఎస్పీ చెంచుబాబు ఆదేశాల మేరకు అర్బన్ సిఐ బాబీ, ముగ్గురు ఎస్ఐలు పోలీసు సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి తనిఖీలు చేపట్టడంతో పాటు వాహన పత్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ బాబీ మాట్లాడుతూ యువత గంజాయి, మద్యం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. మద్యం తాగి వాహనాలు అతివేగంగా, అజాగ్రత్తగా నడపరాదన్నారు. అనుమానిత వ్యక్తులు వస్తే పోలీసులకు వెంటనే సమాచారం ఇవ్వాలన్నారు. వాహనాలు నడిపేవారు వాహనాలకు సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రాలు వెంట ఉంచుకోవాలన్నారు. ఈ కార్డన్ సెర్చ్లో ఎస్ఐలు ఆదిలక్ష్మి, శ్రీకాంత్, బ్రహ్మనాయుడు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
సరే సరే వస్తాను. సరే సరే ఫోటో తీసుకుంటాను మళ్ళీ. సార్ ఒకరా నిలబడండి సార్.